ఈ ఫ్లెక్స్ ఫోటో ఉందా నీ దగ్గర?
ఉందండి, వాట్సాప్ పెడతాను, మీకు పెడతాను.
ప్రజలందరికీ నమస్కారం అండి. మన భద్రాచలంలో ఓల్డ్ ఎల్ఐసి రోడ్లో శి శివముత్యాలమ్మ గుడి ఉంది. ఇది ఎన్నో సంవత్సరాలుగా ఇక్కడ అమ్మవారు ఇక్కడ నివసించి ఉంచు ఉన్నారు. ఈ అమ్మవారికి ప్రతి సంవత్సరం ఉగాది ఉత్సవాలు బాగా ఘనంగా చేస్తారు. అలానే దా దానిలో భాగంగా ఈ సంవత్సరం కూడా ఉగాది ఉత్సవాలు చాలా ఘనంగా జరుగుతున్నాయి. మా యొక్క విన్నపం ఏంటంటే భద్రాచల ప్రజలందరూ వచ్చి ఉగాదికి మన ముత్యాలమ్మ దర్శనం చేసుకుని వెళ్ళాలనేది మా కమిటీ సభ్యులు, పెద్దలు ఒక ఆలోచన. తప్పనిసరిగా అందరూ రావాల్సిందిగా కోరుతున్నాను.
ఉగాది శుభాకాంక్షలు. ఆదివారం ఎల్ఐసి రోడ్ శివముత్యాలమ్మ తల్లి ఉత్సవాలు జరుగుతున్నాయి. అందరూ కూడా పాల్గొని ఆ తల్లి ఆశీస్సులు అందరూ తీసుకోవాలని కోరుకుంటున్నాము. ఆ తల్లి గుడిలో ఆదివారం ఉదయం ఆరు గంటల నుంచి నైట్ వరకు తీర్థ ప్రసాదాలు, పసుపు కుంకుమ గాజులు ఇవ్వబడును. అందరూ కూడా వచ్చి తీర్థ ప్రసాదాలు తీసుకుని తల్లి అమ్మవారి ఆశీస్సులతో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ ఈ కమిటీ సభ్యులందరూ కూడా కోరుకుంటున్నారు.
నమస్కారం అండి. భద్రాచలంలో పాత ఎల్ఐసి రోడ్లో గల శ్రీ శివముత్యాలమ్మ తల్లి గుడి ఉన్నది. ఇక్కడ ప్రతి సంవత్సరం ఉగాది ఉత్సవాలు బాగా జరుగుతాయి. ఇలా అలాగే ఈ సంవత్సరం కూడా ఉగాది ఉత్సవాలు బాగా జరుపుతున్నారు. ఈ అమ్మవారు కోరిన కోరికలు తీరుస్తారు. పసు అమ్మవారికి పసుపు కుంకాలతో గాజులు, చీర, జాకెట్ పెట్టి వాళ్ళ కోరికలు నెరవేర్చాలని అమ్మవారిని కోరుకుంటారు. అమ్మవారు అలాగే చేస్తారు. అలాగే కమిటీ సభ్యులందరూ కూడా చాలా బాగా చేస్తున్నారు ఇక్కడ.
అది మనం ఏది అనుకున్నా జరుగుద్ది, అనుకున్నది అనుకున్నట్టు జరుగుద్ది. నిదర్శనం నేను ఎన్నిసార్లు చూశాను అనమాట. అది కల్పించి చెప్పడం కాదు, నా స్వయంగా నా అనుభవం మీద జరిగింది. అంత సత్యం కల దేవ దేవత అనమాట ఆమె. గ్రామ దేవతే కానీ తల్లి చల్లని తల్లి, చల్లగా చూస్తుంది. నమ్మి కొలవాలి కానీ ఆమెని ఎవరికి ఎలాంటి కష్టం లేకుండా కాపాడుద్ది. ముత్యాలమ్మ తల్లి అంటే అంత నాకు చెప్తా ఉంటేనే అంత నిదర్ నేను చాలాసార్లు చూశాను నిదర్శనం. అట్లా అంత సత్యం కల దేవి. ఈ ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం ఉత్సవాలు ఇంకా భారీగా జరుగుతున్నాయి. అందరూ వచ్చి తీర్థ ప్రసాదాలు తీసుకొని అమ్మవారి ఆశీస్సులు పొందగలరని శుభాకాంక్షలు.
లోని పాత ఎల్ఐసి రోడ్లో వంద సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి శివముత్యాలమ్మ తల్లి ఆలయం ఉంది. ఇక్కడ ప్రతి సంవత్సరం ఉగాది పండుగ రోజు ఉత్సవాలు ఘనంగా జరుగుతాయి. ప్రతి సంవత్సరం కంటే భిన్నంగా ఇక్కడ ఈసారి నూతనంగా కమిటీ ఏర్పడి మన ఐటీసీ ప్రముఖ కాంట్రాక్టర్ ఉంగరాల వెంకట్రావు గారి నేతృత్వంలో, అదేవిధంగా కొత్త కమిటీ ఇక్కడ, అదేవిధంగా నాయక్ గారు ఉన్నటువంటి కమిటీ కూడా ఇక్కడ ఏర్పాట్లు ఘనంగా చేయటం జరిగింది. ప్రతిసారి కంటే భిన్నంగా ఈసారి ఏర్పాట్లు బాగా జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా మహిళలు కూడా ఒక కమిటీగా ఏర్పడి ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. ఈ యొక్క కమిటీకి సంబంధించినటువంటి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఏర్పాట్ల గురించి గౌరవ అధ్యక్షులు ఉంగరాల వెంకట్రావు గారు మాట్లాడతారు.
ఈ ఉగాది సందర్భంగా ముత్యాలమ్మ తల్లి గుడిలో మేము ఉత్సవాలు ఈసారి ఘనంగా నిర్వహించాలని డిసైడ్ చేయడం జరిగింది. ఈ నూతన కమిటీ ద్వారా ఈ ఉత్సవాలను చాలా ఘనంగా ఈసారి నిర్వహిస్తాము. అందరూ కూడా మేమందరం కలిసికట్టుగా మా కమిటీ, నూతన కమిటీ ఆధ్వర్యంలో ఉత్సవాలు ఘనంగా నిర్వ నిర్వహిస్తాము. మీరు అందరూ కూడా పాల్గొని సహకరించగల సహకరించవలసిందిగా కోరుతున్నాను. Thank you.